నిన్న ధోని ప్రభావంతో భారీ వర్షపాతం నమోదైందన్నారు TV9తో వాతావరణ శాఖ అధికారి శ్రావణి. హైదరాబాద్లో 8 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైందన్నారు. ఈ రోజు సాయంత్రం ఈదురుగాలుల ప్రభావం ఉంటుందని, వచ్చే 4 రోజులు వాతావరణం చల్లగా ఉండి అక్కడక్కడా మోస్తారు వర్షం పడే అవకాశం ఉందన్నారు. మే 13న తెలంగాణ లోక్సభ, ఏపీలో అసెంబ్లీ లోక్సభ ఎన్నికలు జరగనున్నాయి. అయితే ఆ రోజు కూడా మోస్తరు వర్షం పడే అవకాశం ఉందంటున్నారు వాతావరణ శాఖ అధికారి శ్రావణి. దీనిపై మరింత సమాచారం మా సీనియర్ కరెస్పాండెంట్ ఏలేందర్ అందిస్తారు.
మనతో మాట్లాడేందుకు వాతావరణ శాఖ అధికారులు శ్రావణి గారు ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. మేడం, నిన్న వేసవిలోనే చాలా భారీ వర్షం పడింది. ఎక్కడెక్కడ ఎంత వర్షపాతం నమోదైంది, ఎక్కడ భారీగా నమోదైంది?
గత వారం రోజులుగా మనకి ఉష్ణోగ్రతలు మొత్తం తెలంగాణ రాష్ట్రం మొత్తం మీదుగా 45 డిగ్రీల పైన ఉష్ణోగ్రతలు నమోదవుతూ వస్తూ ఉన్నాయి. అదే కాకుండా చూసుకున్నట్లయితే గత 2 రోజులుగా మనకి ఈ ఒక ఉత్తర దక్షిణ ద్రోణి అనేది దాదాపుగా విదర్భ నుంచి దక్షిణ తమిళనాడు వరకు విస్తరించడం, అది తెలంగాణ మీదుగా ప్రసరిస్తూ ఉండడం వల్ల కొద్దిగా వర్షపాత సూచనలు నమోదవుతూ వస్తున్నాయి. గత 2 రోజులుగా చూసుకున్నట్లయితే మనకి భద్రాద్రి, కొత్తగూడెం, జనగాం ఈ పరిసర ప్రాంతాల్లో అధిక వర్షపాతం నమోదవుతూ వస్తున్నాయి. గత 24 గంటలు నిన్న చూసుకున్నట్లయితే మనకి రాష్ట్రం మొత్తం మీదుగా విస్తారంగా వర్షాలు పడడం జరిగింది. ముఖ్యంగా హైదరాబాద్ మరియు జిహెచ్ఎంసీ పరిసర ప్రాంతాల్లో అధికంగా వర్షపాతం నమోదవడం జరిగింది. అది అత్యధికంగా మనకి భారీ వర్షపాతం కూడా నమోదవడం జరిగింది. నిన్నటి పడిన వర్షపాత కారణంగా దాదాపుగా రాష్ట్రం మొత్తం మీదుగా ఉష్ణోగ్రతల్లోని కొద్దిగా చల్లబడిందని చెప్పొచ్చు. దాదాపుగా 36 నుంచి 40 డిగ్రీల మేర ఉష్ణోగ్రతలు నమోదవుతూ వస్తున్నాయి. ఇటువంటి పరిస్థితులే మనకి వచ్చే 4 రోజులు కూడా ఉండే అవకాశం కనిపిస్తూ ఉంది. ఈ రోజు ముఖ్యంగా మనకి ఉత్తర తెలంగాణ జిల్లాల్లో 1-2 జిల్లాల్లో 41 నుంచి 44 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదవుతున్నాయి. రాష్ట్రంలో అక్కడక్కడ కొద్దిగా ఈ ఉరుములు మెరుపులతో కూడిన వర్షపాతం నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది.
అంటే మీరు చెప్తుంది మిక్స్డ్ వాతావరణం, అంటే ఒక తెలంగాణ వ్యాప్తంగా ఒక దగ్గర వడగాల్పులు, ఒక దగ్గర వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉందన్న. అంటే హైదరాబాద్ పరిస్థితి ఎట్లా ఉండబోతుంది ఈ వితిన్ 2-3 డేస్లో?
మనకి ఈ హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో చూసుకున్నట్లయితే పగలంతా కొద్దిగా వేడి వాతావరణంగా ఉంటుంది. సాయంత్రం మేఘావృతమైన వాతావరణం నుండి జల్లులు కురిసే అవకాశం అయితే కనిపిస్తుంది. కొంచెం ఈదురుగాలుల ప్రభావం కూడా ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది.
ఎస్పెషల్లీ ఇంకొక 4-5 రోజుల్లో పోలింగ్ జరగబోతుంది తెలుగు రాష్ట్రాల్లో. అంటే ఎస్పెషల్లీ తెలంగాణలో కూడా ఇలాంటి వాతావరణం ఉండే అవకాశం ఉంది. 13వ తారీఖు సోమవారం రోజున ఎలాంటి వాతావరణం ఉండే అవకాశం, అంటే పోలింగ్ టైంని కూడా పెంచింది ఎలక్షన్ కమిషన్. సో ఆ రోజు ఎట్లా ఉండబోతుంది? ఎండ ప్రభావం ఉంటుందా లేకపోతే వర్ష సూచన ఏమైనా అవకాశం ఏమైనా ఉందా?
మనకి 4 రోజులు కూడా అక్కడక్కడ జల్లులు కురిసే అవకాశం ఉంది. 12వ తేదీన కొద్దిగా వర్షపాతం విస్తారంగా కురిసే అవకాశం కనిపిస్తుంది. అలాగే ఉరుములు మెరుపులతో కూడిన వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉన్నందున సోమవారం పూర్తిగా ఉష్ణోగ్రతలు చాలా వరకు తగ్గుముఖం పట్టే అవకాశం ఉంది. సోమవారం సాయంత్రం కొద్దిగా మబ్బు పట్టే అవకాశం ఉంది. మబ్బు నుంచి కొద్దిగా చిరుజల్లులు కురిసే అవకాశం ఉంది. కానీ సోమవారం అంతగా అధిక వర్షపాతం అయితే కనిపించడం లేదు.
పోలింగ్ పై కూడా ఈ వాతావరణ పరిస్థితులు కూడా ప్రభావం చూపే అవకాశం అనేది ఉంది అనేది మనం స్పష్టంగా అర్థం చేసుకోవచ్చు. వీడియో జర్నలిస్ట్ సాయి కిరణ్తో లేందర్ రెడ్డి, TV9 Hyderabad.